నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏదైతే దాదాపు ఏడాది క్రితం ఆనాటి ఉన్నట్టు ఆనాడు ఉన్నటువంటి రాక్షస ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యావంతులు కానీ, ఉద్యోగ ఉపాధ్యాయులు కానీ, మేధావులు కానీ ఆ రోజు ఒకటే ఆలోచించారు. ఈ రాష్ట్రం తెలుగు ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే తప్పకుండా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం బాగుపడుతుందనే ఉద్దేశంతోనే ఆ రోజు రాష్ట్ర ప్రజల ముక్త కంఠంతో కూటమి ప్రభుత్వాన్ని బలపరిచారు. సోదరులారా, ఏదైతే ఈ ప్రజా ఉద్యమాన్ని ఆ రోజు ఈ ప్రజా ఉద్యమంలో ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ మట్టి కొట్టుకుని పోయింది అనే విషయాన్ని ఈ ప్రజలందరూ గ్రహించాలి. అలాగే ఏదైతే రాష్ట్ర ప్రజలు మన కూటమి ప్రభుత్వంపై పెట్టుకున్న ఆశలన్నీ ఈరోజు మన కూటమి ప్రభుత్వం తూచా తప్పకుండా ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేస్తూ తప్పకుండా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క జీవితాలు ఖచ్చితంగా బాగుపడతాయి అనే విషయాన్ని అందరికీ తెలియజేస్తూ ఈ ఈ ప్రభుత్వం ఏర్పడి ఏ ఏడాది కావస్తున్న సందర్భంగా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్ర. ఏదైతే ఆ రోజు సూపర్ సిక్స్ అనే పథకాలను మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాన్ని తూచా తప్పకుండా ఒక్కొక్కటి అమలు చేస్తూ ఈ రోజుల్లోనే అమ్మఒడి అనే పథకాన్ని విరుద్ధంగా తల్లికి వందనం, దానికి విరుద్ధంగా తల్లికి వందనం అనే పథకాన్ని ఈ రోజు అమలు చేస్తూ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే అంతమందిని ఈ రోజు వాళ్ళ అకౌంట్లలో ఈ రోజు పదహైదు వేల ప్రకారము జమ అవుతున్న అనే ఒక విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.